పరుగు పరుగులు పరుగు పరుగులు దిగుతులో వస్తున్నారు. మా కన్నకొడుకులు అయితే వస్తున్నారు. అది పేరమ్మదేవి ఆవు పాలు తీసి అన్నం వండింది. చుట్టూరు కూరలు సుక్కలను పోలి ఆనయ్యమన్నారు. సూర్యు చంద్రుని పోలి ఆరు గుళ్ళంటాకు ఐదు వేసి వచ్చే కొడుకులకి ఆ భోజనాలు పెట్టింది పోయిందా. వండవాసాలో కూర్చోబెట్టి, బాబు మీ ఇల్లు వెళ్ళి ఆరు మాసాలు అయింది, పెళ్ళి అయిపోయి కాయ అయిందా పండు అయిందా అంటూ ఉన్నారు. ఆ మాట ఇచ్చి భోజనాలు లేరు అంటూ ఉన్నారు. అమ్మో రాజాలో మాయమ్మో మేము తిరిగి రాము మాయమ్మో. అమ్మా తిరగనే రాజాలు తిరిగాం, ఎలగనే రాజాలు ఎదిగాం, ఆ పరవరాజ్యం వెళ్ళాం. అమ్మా పరవర రాజ్యాన్ని ఆలవరి పట్టణం వెళ్ళాం. అమ్మా ఆలవరి తాతయ్య ఆలవరి తాతయ్య మా తాతగారంట, మేనమా ఆలవరి ద్వారకరాజు మేనమామ అంట, మేనమామ కూతురు అరివేలి మంగళ తమ్ముడి యంత్రం పెళ్లికడికి వచ్చాం. అమ్మా పుట్టాం పెరిగాం పెళ్లి చేసాం. పలానా కాడ తాతగారు ఉన్నారని ఎందుకు చెప్పలేదు, పలానా దగ్గర దగ్గర ఉన్నారని ఎందుకు చెప్పలేదు అని చెవులు ఆరుగురు పేరమ్మదేవుని పీడించి అడుగుతున్నారు. నాయన తాతగారు సంగతి అంతా చెప్తారు, ఇందుకే తమ్ముడి యంత్రానికి కట్నాల వాళ్ళు నిర్ణయించుకొచ్చారు అంటా ఉంది. అమ్మా ఆలవ రాజేత నువ్వే తోడుకొచ్చావంట, నీ పెళ్లిగారు తోడుకొచ్చావంట, వాళ్ళకి ఆడుతుంటే ఏమీ లేదు. అమ్మా ఆలవరి తాతయ్య నీ తండ్రి గారు పది ఏళ్ళకి బంగారమైన ముద్దుంగరాలు పెడతానన్నాడు. అది కాకుండా మేనమామ ద్వారకరాజు పందిట్ల కట్టం పదివేలు, ఆరుపట్ల కట్టం ఆరు వేలు, ముక్కడి కట్టం మూడు వేలు పెడతాన్నాడు. అది కాకుండా అది యజ్ఞమదేవి బంగారమైన ఆట పిల్లలతో సగా నూటొక సారికబులు పెడతానుంది. వెంగడు మూతులు సన్నాలు మొత్తం లావులు డెక్కలు బల్లాలు డగబులు లావులు నడుములు బల్లాలు నాగబులు లావులు తోకలు సన్నాలు తొలిచూరు పట్లు కోటాల మందిని తోలి పెడతారన్నారు. తమ్ముడి ఎకరానికి ఏ నోటు పట్టు వచ్చినా మేమే ఎక్స్ట్రా కట్నాలు పెట్టి మేనగోలైనా మంగాదేవిని పెళ్లి చేయాలని నేనమ్మా తమ్ములయ్యింది పెళ్లి పంపించాను అని గోవిందరావు గారు ఎప్పుడైతే పేరమ్మదేవితో చెప్పిన మాటలాడికిచ్చి పేరమ్మదేవి అప్పుడు నా అంట ఉన్నది పోయిందే కొడుకో నేను ఆడవారి తాతయ్య కొడుకో అరే కొడుకో.
ఈ కన్ను ఆనందంలో పడిపోయి ఈ అడ్డాలో ఉన్న ఇద్దరు మర్చిపోయింది. అప్పుడు ఎప్పుడైతే మర్చిపోయిందో ఈ కన్నూరు కబుర్లు అడుగుతుంటే వీళ్ళందరూ కలబెట్టి పేదవారి పిల్లని, నేరువారి పిల్లని, దగ్గర పిల్లని, ఆ పేదవారి పిల్లని నాకు పెళ్లి చేస్తానని ఇలా అడిగి వెళ్ళిపోతున్నాడు. ఏడేడు సంద్రాలే పాల సంద్రాలు, అదిగో పాల సంద్రాలు.
ఉగోలు పుట్ట ఉగోలు పుట్టలో వాడల్లో మరి పేదవారి పిల్లలు పెళ్లి చేస్తారని ఈ ఎకరవరా ఆయన పాసందాలకి అలా లేనిపోయాడు పోయినా ఈ కన్ను కానందరూ పడిపోయి ఎకరాలు నాకు మర్చిపోయింది. తిరిగి చూసుకుంటే ఎకరాలు కాంతం లేదు. ఇది ఈదులంట వాళ్ళ వాళ్ళంట అలా ఎదుగుతా ఉంది పోయిందా. ఎక్కడ ఎదిగా ఎకరాలు కావటం లేదు. మరువాగా ఉన్నది వెళ్ళి కేకలు పడుతుంది. కొడుకో ఎవరు ఏదో వెళ్ళేవో ఒరి అందెల్లి ఆ ఊరు ఒరి రారో నా కొడుక గోరాల కొడుక రారో యాడవరి మంగంబో కొడుకు ఎవరైనా నీ మేనమా కూతురు మేనగోడవురా. ఎల్లి కేకలైనా ఎకరానికి కావడం లేదు. అప్పుడు మరబాడుతుంది ఎవరు ఏడావరి మంగంబో కొడుకు నీకు నచ్చగా పోతే నీకు నచ్చిన పెళ్లిలో నేను చేస్తాను రా. ఎల్లి కాక ఇలా కనిపించలేదు. అప్పుడు పెరమదేవికి నిలారి నిండు గొప్పలు వచ్చాయి, ఎర్రదిగలకి ఎత్తు గొప్పలు వచ్చి అప్పుడు అంటా ఉన్నది కొడుకో ఆవరి మంగమ్మ నచ్చాక పుట్టాడు పెళ్ళిలో నేను చేస్తారా. ఎందుకు ఎక్కడైనా ఎక్కడ కావడం లేదు. అప్పుడు పెరమదేవి ఆ దిగి తిరుపతి మణివాదేవుడు నెత్తునోరు కొట్టుకొని ఏడుస్తుంది. బ్రహ్మదేవుడు కొడుకు నాతావరు చూశారు. నారాయణ నారాయణ అనుకుంటూ వచ్చాడు. మా పెరమదేవి అదే వాడు ఎవరేంద్ర గారు సాత్రి గారు సారిపోతుంది నువ్వు కన్నీరు కారణం ఏంటమ్మా అంటూ ఉన్నారు. ఒరే, నా కష్టంతో ఏడుస్తున్నాను, ఆశ ఒడవా ఆశ ఒడవా తీర్చి ఒడవా, ఈ దారిని వెళ్ళిపోరా ఉంది. శివ శివ ఆయుష్టాన్ని తీరుస్తానమ్మా, నువ్వు ఏం చెప్పాలి కారణాలే అన్నాడు. వెనక్కి తిరిగి చూసింది. ఒరే నారదా, నువ్వా మా అన్నయ్య కూతురు అరవేల మందిని పెళ్లి చేద్దామని నా కన్నా కొడుకు ఎకరాన్ని పెళ్లి చేద్దాం అనుకున్నారా? పేదవాళ్ళ పిల్లలు పెళ్లి చేస్తానని ఈతను అడిగి వెళ్ళిపోయాడు, అందుకే నేను ఏడుస్తున్నాను అంటా ఉంది. అమ్మా, నీ కన్న కొడుకు ఎకరాన్ని కావాలంటే నీ వల్ల కాదు, నా వల్ల కాదు, ఈ కుటుంబం లేకుండా మోసేవాడు నాగరాకుండా నాగరాజు. నాగరాజు తెలియనివే ప్రపంచంలో కాదు. ఒకసారి నాగరాకుండా నాగరాజుని కేకలేయమన్నారు. అసలే వేళ ఎవరైతే వేళ సాటి వేళ దారిపోతుంది నాగరాకుండా నాగరాజుని అలా కేకలు పెడుతున్నారు. గోవిందా.